కళ్ళ ముందే కన్న వాళ్ళను పోగొట్టుకుని అమ్మ అని పిలుపుకు నోచుకొని తన బాయ్ ఫ్రెండ్తో నరకం చూసి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ముందుకు వచ్చింది నటి కీర్తి భట్. అయితే బిగ్ బాస్తో మంచి పేరును సంపాదించుకున్న ఈ ముద్దుగుమ్మ లైఫ్లో ఎన్నో కష్టాలు ఉన్నాయి. అదే టైంలో నేనున్నా అంటూ తన చేయిని పట్టుకున్నాడు డైరెక్టర్ విజయ్ కార్తిక్. అయితే వీళ్ళ మధ్యకు మరో చిచ్చు పెట్టడానికి మధ్యలోకి వచ్చాడు ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కీర్తి. అలానే తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ విడిపోయి చాలా ఏళ్ళు గడిచింది. అయితే వీరిద్దరి మధ్య అనుకోని మనస్పర్ధలు కారణంతో ఇద్దరు విడిపోవాల్సి వచ్చింది. దీని తర్వాత ఇద్దరు కూడా చాలా ఏళ్ల నుంచి కలవలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ కీర్తి అలానే డైరెక్టర్ విజయ్ కుమార్ వీరిద్దరి లైఫ్లోకి మధ్యలోకి వచ్చి ఇప్పుడు తను లేనిపోని కొన్ని విషయాలను చెప్పి అక్కడ కీర్తిని తక్కువ చేసి అక్కడ తన లైఫ్తో మళ్ళీ ఆడుకోవాలని చూస్తూ వచ్చేస్తూ ఉన్నాడు. అయితే ఒక ఇంటర్వ్యూలో తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా కీర్తి నన్ను డబ్బులు అడిగిందని అలానే కొన్ని విశేషాలను చెప్పుకొచ్చేశాడు. కానీ కీర్తి మాత్రం దీని మీద రియాక్ట్ అవుతూ అసలు లక్షలు వస్తున్నా నేను తనని డబ్బులు ఎలా అడుగుతాను, నాకే చాలా డబ్బులు వస్తున్నాయి, అలాంటప్పుడు తనని అడిగే అవసరం నాకు లేదు, కానీ తనే లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు.
నా మీద లేని.
అసలు నేను విజయ్ కుమార్ చాలా హ్యాపీగా ఉన్నారు, ఈ హ్యాపీలో దూరాన్ని చెయ్యాలి అనుకుంటూ ఉన్నాడు అంటూ.